అందరికీ నమస్తే అండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండలాల్లోని ఇరవై నాలుగు జిల్లాల్లో కూడా ఈ పోరాట కార్యక్రమం జరుగుతూ ఉంది. వెలుగు డిపార్ట్మెంట్ అంటే అందరికీ తెలిసిందే. ఎందుకంటే ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా మహిళల యొక్క ధ్యేయం కోసం, మహిళల యొక్క సాధన కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలన్నింటినీ కూడా గ్రామ స్థాయిలో గుమ్మం గుమ్మానికి ప్రతి మహిళకి చేరవేసేది ఈ వెలుగు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వివోఏలని గుర్తించాలని ఈ కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం హయాంలోకి వచ్చాక వివోఏలకి ఎనిమిది వేల రూపాయలు వేతనం ఇస్తూ కాలపరిమితి సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. ఆ విషయం అందరికీ తెలుసు. ఆ రెండు వేల పంతొమ్మిది నుంచి నేటి వరకు కూడా అడుగడుగునా ఎన్నో పోరాటాలు చేస్తా ఉన్నాము. ఇప్పటికీ కాలపరిమితి సర్క్యులర్ను రద్దు చేయకుండా ఆ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసింది. అందుకనే ఎలాగైనా సరే ఆ ప్రభుత్వాన్ని గద్దె దించాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకోవడం కూడా జరిగింది. ఇదే కూటమి ప్రభుత్వ నాయకులు పాదయాత్రలో లోకేష్ గారు హామీ ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఏదైతే కాలపరిమితి సర్క్యులర్ ఉందో దాన్ని రద్దు చేస్తానని చెప్పారు. అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా లోకేష్ గారు అమ్మ పది రోజుల్లో మీకు ఈ సర్క్యులర్ను రద్దు చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. పది రోజులు కాదు కదా, నూ నూట ముప్పై ఐదు రోజులైనా సరే ఇప్పటికీ సర్క్యులర్ రద్దు చేయకపోలేదు. కాగా మా మంత్రివర్యులైన కొండపల్లి శ్రీనివాస్ గారు మొన్న జెడ్పీ సమావేశంలో కూడా ఆయన ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. వివోఏలు తొలగించాలంటే వాళ్ళకి కాలపరిమితి సర్క్యులర్ ఉంది, ఆ సర్క్యులర్ బేస్ చేసుకుని తొలగింపులు జరపండి అని చెప్పి ఒక మినిస్టర్ గారు ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం అనేది ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించుకోవాలని కూటమి ప్రభుత్వ నాయకుల్ని కోరుతా ఉన్నాము. ఏంటంటే అక్టోబర్ జనవరి నెలలోని ముప్పై ముప్పై ఒకటో తారీఖున చలో విజయవాడ కార్యక్రమంలో భాగంగా ధర్నా చేస్తే స్వయంగా చంద్రబాబు నాయుడు గారే వర్ల రామయ్య గారిని టెంట్ దగ్గరకు పంపించి నేను మాట ఇచ్చానని చెప్పు, వివోఏలు అందరినీ కూడా ఇళ్ళకి వెళ్ళమను, నేను కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేస్తాను, మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళకి న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇమ్మని చెప్పారని చెప్పి వర్ల రామయ్య గారు అక్కడికి వచ్చి మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చారు, కానీ నిలబెట్టుకుంటారా లేదా అన్నదే ప్రభుత్వ నాయకులే ఆలోచించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు నేను మాట ఇస్తే మడం తప్పనన్న పద్ధతిలో ఆయన మాట ఇవ్వడం, మడం తిప్పడం జరిగింది. అందుకే ఆయన గద్దె దిగడం కూడా జరిగింది. కానీ ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వ నాయకులు మాట మీద నిలబడతారనే ఇప్పటికీ ప్రజల దగ్గర నుంచి మేము కూడా నమ్ముతా ఉన్నాం. ప్రతి సంక్షేమ పథకాన్ని వేళటగా ఆయన ప్రవేశపెట్టే ప్రతి పథకాన్ని కూడా ఈ నూట ముప్పై ఐదు రోజుల్లో ఎన్ని కార్యక్రమాలు అయితే వాళ్ళు ప్రారంభిస్తున్నారో ఆ కార్యక్రమంలో ప్రతి దాంట్లోనూ కూడా వివోఏల పాత్ర ఉంది. వాళ్ళ పాత్రను క్షుణ్ణంగా పోషిస్తూ సభ్యులకి ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తా ఉన్నారు. అటువంటి వివోఏలకి న్యాయం చేయాలని కోరుతున్నాం. ఈవేళ వెలుగు ఆఫీసుల వద్ద మేము కార్యక్రమం చేస్తున్నాం. రేపు పదకొండో తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఆ సమావేశాల్లో కానీ వివోఏల కాల పరిమితి సర్క్యులర్ మీద చర్చ జరగకపోయినా, సర్క్యులర్ రద్దు చేస్తానన్న హామీ కానీ రాకపోయినా తక్షణం చలో విజయవాడ రావడానికి కూడా వివోఏలు అందరూ సిద్ధంగా ఉన్నారు. అందుకని కూటమి ప్రభుత్వ నాయకులు ఆలోచించి ప్రభుత్వం వివోఏల పట్ల సానుకూలంగా స్పందించి మా యొక్క కాలపరిమితి సర్కులర్ని రద్దు చేస్తారని కోరుకుంటా ఉన్నాం. ఇంకో విషయం ఏంటంటే ఐదు నెలల నుంచి వేతనాలు బకాయి ఉన్నాయి. ఇప్పుడున్న పరిస్థితిలో ఒక్క నెల వేతనం రాకపోతేనే కుటుంబాన్ని పోషించుకోవడం అగమ్యగోచరంగా ఉన్న స్థితిలో ఐదు నెలలు ఆరు నెలలు బకాయి వేతనాలు ఇచ్చుకుని వివోఏల కుటుంబాలను ఎలా పోషించుకోవాలో నాయకులు అటు అధికారులు కూడా ఆలోచించవలసిందిగా కోరుతున్నాము. ఎప్పటికప్పుడు మా డిపార్ట్మెంట్లో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే అధికారులు కూడా మా వేతనాల గురించి సరిగ్గా పట్టించుకోవట్లేదు. అందుకని పైస్థాయి అధికారులు కూడా మా వేతనాల గురించి, మా సమస్యల గురించి ప్రభుత్వానికి చేరవేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ ఏపీ వెలుగు వివోఏ రాష్ట్ర అధ్యక్షురాలు సిహెచ్ రూపాదేవి. వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత. వివోఏల కాలపరిమితి సర్కులర్ వెంటనే రద్దు చేయాలి. వివోఏల కాలపరిమితి సర్కులర్ వెంటనే రద్దు చేయాలి. బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. బకాయి వేతనాలు వెంటనే చెల్లించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. వివోఏల ఐక్యత, వివోఏల ఐక్యత.